హనుమకొండ జిల్లా బాలరక్ష భవన్ కోఆర్డినేటర్ సిహెచ్ అవంతి ఆధ్వర్యంలో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు కార్యాలయ ప్రాంగణం నందు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా Balaraksha Bhavan coordinator C H Avanthi child welfare committee సభ్యులు జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం జాతీయ జెండాకు వందనం చేసి జాతీయ గీతాన్ని మరియు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ చిన్న రాష్ట్రాలు అభివృద్ధికి సోపానాలు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ప్రకారం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కావటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం officer incharge Sauram Praveen Kumar, child help line coordinator Bhaskar, జిల్లా బాలల పరిరక్షణ విభాగ సిబ్బంది మరియు చైల్డ్ హెల్ప్ లైన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకం ఆవిష్కరణ.
రత్నంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి జిల్లా సహకార బ్యాంకులు, రాష్ట్ర సహకార బ్యాంకులలో, సహకార సంఘాలలో, కోఆపరేటివ్ వ్యవస్థలో ఉన్నట్టు అందరూ అన్ని దిక్కులా కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాతనే రైతు సంక్షేమ దిశగా ప్రయాణం చేస్తూ రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, రైతులకు భూభారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ధరణి ప్లేస్లో సులభతరం చేయడం కానీ, ఉచిత విద్యుత్ ఇవ్వడం కానీ, ఎరువులు విత్తనాలు అందుబాటులోకి తేవడం కానీ, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వరి ధాన్య స్వీకరణ చేసుకుంటూ బోనస్గా ఐదు వందల రూపాయలు ఇవ్వడం కానీ, ఇలా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు రైతులకు సంబంధించి చేస్తున్న సందర్భంగా వారికి రైతుల పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము కూడా రైతుల సహకారిగా నిలుస్తూ రైతులతో ఎన్నుకోబడ్డటువంటి ప్రతినిధులుగా ఉన్నటువంటి మేము బ్యాంకు చైర్మన్గా, సొసైటీ చైర్మన్గా ఉన్నటువంటి మేము తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు తోడుగా, రైతు సంక్షేమ కార్యక్రమాలకు తోడుగా రైతులకు క్రాప్ లోన్స్ కానీ, మార్టిగేజ్ లోన్స్ కానీ, ఇతర రుణాలు కానీ, ట్రాక్టర్స్ కానీ, హార్వెస్టర్స్ కానీ అనేక రకాలుగా అందుబాటులోకి తెస్తూ ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర స్థాయిలోనే ఒక మంచి బ్యాంకులుగా పేరు తెచ్చుకొని సహకార కేంద్ర బ్యాంకులు, సహకార బ్యాంకులు అన్నీ కూడా ముందు దశలో వండుకుంటూ అడిగిన వారికల్లా లోన్ ఇస్తూ సన్నకారు, చిన్నకారు రైతు నుంచి పెద్ద వరకు అందరికీ కూడా రుణాల పంపిణీ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఈ తరుణంలో మరి మరొకసారి మరి మరి ముఖ్యమంత్రి గారికి, మరి ప్రభుత్వానికి, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ పోరాటంలో తెలంగాణ కొరకు పోరాడి అసువులు బాసిన మరి ఉద్యమకారులకు మరి జోహార్లు అర్పిస్తూ, మరి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం ఇంకా ముందుండాలని, భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా అభివృద్ధి దిశలో ప్రయాణం చేయాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.